హాయ్, ఇప్పుడే ఆఫీస్ నుంచి ఆయాసపడి నీరసపడి ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వచ్చి రాగానే ఇల్లంతా ధూపం వేసేసా, దీపం పెట్టేశాను.
ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ మా అబ్బాయికి bhel Puri చేసిస్తానని చెప్పాను. మా వాడికి bhel Puri అంటే చాలా ఇష్టం. కాకపోతే bhel Puri చేసేటప్పుడు వాళ్ళు అక్కడ చనాదాల్ వేస్తారు కదా, చనాదాల్ వేసి దాంట్లోకి భేల్ వేసి ఆనియన్స్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, టమాటో అన్నీ వేస్తారు. నేనేం చేశానంటే అదే బేల్పూరిని కందిపప్పుతో చేశాను. అంటే కందిపప్పులోకి పొద్దున్న చేసుకున్న పప్పులోకి గరం మసాలా బాగా వేసేసా, ఎక్కువ గరం మసాలా వేసేసా. ఎక్కువ గరం మసాలా వేసి ఒక్కసారి అలా వేడి చేశాను అనమాట. వేడి చేసిన తర్వాత వాడికి కావాల్సిన గార్నిష్ అన్నీ చేసేసి మిక్స్ చేసి ఇవ్వబోతున్నాను. వాడైతే కనుక్కోలేడు, చూద్దాం తిన్నాక ఎలా ఉందో అడుగుతాను, చూడండి. దీనికి లక్కీగా ఇంట్లోనే చేసుకున్న కారా బూందీ ఉంది, సో అది కూడా వేసేసా. ఇంట్లో చేసిన కారా బూందీ ఇది. ఈసారి ఎప్పుడైనా ఆ రెసిపీ చెప్తా. లోహిత్,
మ్మ్.
బాగుందా? బాగుందా?
చాలా బాగుంది మా.
సూపరా?
మ్మ్.